మీనన్ సిరిని కిడ్నాప్ చేసి తీసుకొని కార్లో వెళ్ళిపోతాడు. మీనన్ జేడీతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. జేడీ, నువ్వు నా తమ్ముణ్ణి చంపేశావు కదా, ఇప్పుడు నీ చెల్లిని నేను చంపేసి లెక్క సెటిల్ చేస్తా అని అంటూ ఉంటాడు. అలా నువ్వు చేస్తే నీ చావుని నువ్వు కోరి తెచ్చుకున్నట్టే అని జేడీ బెదిరిస్తూ ఉంటుంది మీనన్ని. ఏంటి జేడీ, నా చావుని ఎక్కడనైనా అమ్మొచ్చావా అని వెటకారంగా అడుగుతూ ఉంటాడు మీనన్. ఓహో, నీకు గుర్తులేదా? కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ ముందు నా చెయ్యి నీకు తగిలింది గుర్తుందా అని అడుగుతూ ఉంటుంది జేడి. ఆ ఏం చేశావు అని భయంగానే నిలదీస్తూ ఉంటాడు మీనన్. ఏం చేశానా? నీ బాడీలోకి ఒక డేంజరస్ వైరస్ని ఇంజెక్ట్ చేశా. కనీసం ఇంకొక ట్వెల్వ్ అవర్స్, ఆ లోపు నువ్వు చావడం ఖాయం అని జేడి చెప్పగానే మీనన్ షాకింగ్గా జేడి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అయినా వినకుండా జేడి కాల్ కట్ చేస్తుంది. ఎంత పని చేసావు జేడి అని మీనన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇప్పుడు మీనన్ ఏం చేస్తాడు? మీనన్ జేడీకి లొంగిపోతాడా? సిరి ఫొటోస్, భరద్వాజ్ ఆస్తి అన్నీ మీనన్ నుండి జేడీ లాక్కోగలుగుతుందా? మీనన్కి ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తుందా జేడీ? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.